కోదండ రామ. ఇలాగా మరి ఇవల్ల ఈరోజు గాజుల వారి ఇళ్ళల్లా కన్న తండ్రి రాజల్లయ్య లేడాని, ఎక్కడ వాయ కన్న తండ్రి రాజల్లయ్య లేడాని భార్య గల్లా బాలలక్ష్మి, మరి కొడుకు గల్ల పురుషోత్తము, మరి కోడల గల్ల పల్లవి, మరి బిడ్డ గల్ల ఊర్మిళ, అల్లుడు గల్ల ప్రభాకరు, మరి అల్లుడు గల్ల శ్రీనివాసు, మరి బిడ్డ గల్ల మమత, అల్లుడు సిద్ధిరాములు, మరి బిడ్డగల్ల శ్వేత, మరి అల్లుడు గల్ల అవినాశు, బిడ్డగల్ల సుజీత, మరి మనమన్లు మనవరాన్లు వాళ్ళందరూ ఏకాస్తులాయి. ఎక్కడ వాయే మా బాబు రాజల్లయ్య లేడు, ఎక్కడ వాయే మా తాత రాజల్లయ్య లేడా అని కోడి కాలుకు గజ్జ కడితే రోలు చుట్టూ తిరుగుతుందట. మాలాంటి అరితి వాళ్లకు దానం ఎత్తే ఊరు ఊరు పొంటి పల్లె పల్లె పొంటి మా బాపు రాజల్లయ్య పేరు బొగుడు మాని వెయ్యి నూట పదహారులు దానం చేసుకున్నారయ్యా. ఓ రామ రామ. బాబు నువ్వు ఎక్కడెళ్ళిపోతివే నాయన్నో. బాబు బాబు రాజల్లయ్యా, బాబు నువ్వు వెళ్ళిపోంగనే బాబు, బాబు నీ బిడ్డలాదికి రాలేదా బాబు. నాయన మన అవ్వ బాలలక్ష్మి ఆదికి రాలేదా బాబు. నా కొడక పురుషోత్తము నేను వెళ్ళిపోతున్నర కొడుకు, నా కోడల పల్లవి బిడ్డ నేను వెళ్ళిపోతున్నా, మీ అత్త ఉంటది ఇంటికాడ బిడ్డో, అత్త లెక్క కాదు బిడ్డ, అవ్వ లెక్క చూసుకోయే బిడ్డలా. నా బిడ్డ ఊర్మిలవ్వా, నా బిడ్డ మమతవ్వా, నా బిడ్డ శ్వేతవ్వా, నా బిడ్డ సుజితవ్వా, నా బిడ్డలో నేను వెళ్ళిపోతాన్నా బిడ్డో. బాబు నువ్వు వెళ్ళిపోయి మన ఇల్లు చీకటి చేసిపోతివి. ఓ నానా, ఓ బాబు రాజల్లయ్యా, బాబు మా ఇంటికాడ పండుగ అయితరా నానా, మన ఇంటికాడ పబ్బ అయితరా బాబు, బాబు మా ఇంటికి అత్తరా బాబు, బాబు మాకు వడి బియ్యం పోతారాయే నాయనా, మాకు వంగి పాదాలు పెడతారా నా బిడ్డలారా. మీ అవ్వ ఇంటికాడ ఒక్కతుంటది బిడ్డో, మీ అవ్వ బాలలక్ష్మి పైలమే బిడ్డ, ఈ మీ అవ్వను ముండల్ల ముండలు వేసిన రెండల్ల రెండలు వేసిన బిడ్డో. ఏ పండుగ అయినా బిడ్డలాలా, ఏ పబ్బమైనా బిడ్డలాల, మీ అవ్వను మరిచిపోకుండ్రే బిడ్డలాలా. నాయనా రాజల్లయ్యా, ఎక్కడెళ్ళిపోతివి నాన్న, ఏ రాజ్యం వెళ్ళిపోతివి బాపు? ఓ నీలి మేఘమా నీవే చెప్పమ్మా, మా బాపు రాజల్లయ్యా జాడే చెప్పమ్మా.
ఓ నీలి మేఘమా నీవే చెప్పమ్మా, మా బాబు రజలయ్యా జాడే చెప్పమ్మా.
బాపు రాజల్లయ్య, ఓ నీలి మేఘమా నీవే చెప్పమ్మా, మా బాపు రాజల్లయ్యా జాడే చెప్పమ్మా.
ఓ నీలి మేఘమా నీవే చెప్పమ్మా, మా బాబు రజలయ్యా జాడే చెప్పమ్మా.
గలగల పారే గోదారమ్మ నీవే చెప్పమ్మా, గలగల పారే గోదారమ్మ నీవే చెప్పమ్మా, మా బాపు ఎల్లయ్యా జాడే చెప్పమ్మా.
ఓ నీలి మేఘమా నీవే చెప్పమ్మా, మా బాబు రజలయ్యా జాడే చెప్పమ్మా.
కొమ్మల కూసే ఓ కోయిలమ్మ నీవే చెప్పమ్మా, కొమ్మల కూసే ఓ కోయిలమ్మ నీవే చెప్పమ్మా, మా బాబు రాజల్లయ్యా జాడే చెప్పమ్మా.
నీలి మేఘమా నీవే చెప్పమ్మా, మా బాబు రజలయ్యా జాడే చెప్పమ్మా.
పోతున్న నా బిడ్డల నా బిడ్డ ఉరిమిలవ్వ, నా బిడ్డో మమతవ్వ, నా బిడ్డ సీతవ్వ, నా బిడ్డ సుజీతవ్వ, నా మనవళ్ళు మనవరన్ను, నా కొడక ప్రభాకరు, నా కొడక పురుషోత్తము, నేను వెళ్ళిపోతున్న కొడక, కొడక నేను మూడు ముళ్ళ జాగల్ల ముగ్గు వేసుకున్నారా కొడక. అరలే సుక్కలాంటి సుక్కల్లో కోటి వేల సుక్కల్లా, ఏ సుక్క నావే ఓ బాబు రాజల్లయ్య, మల్లెన్నాడత్తావే మా బాబు రాజల్లయ్య.
చుక్కలాంటి చుక్కల్లో కోటి వేల చుక్కల్లో ఏ చుక్కలున్నావే ఓ బాబోర జల్లయ్య, మల్లె నాడత్తావే నా బాబోర జల్లయ్య.
పోతున్నా నా కొడక నా కొడక పురుషోత్తం, ఇక నేను పోతన్నా దయగల్లా నా కొడక, కొడక మీ బాబు లేడా అని అడవిల్లలాగా అయ్యకుర్రు కొడక.
అయ్యో గుల్లలాంటి గుల్లల్లో కోడి వేల గుల్లల్లో ఏ గుళ్ళే ఉన్నావే ఓ బాబోర జల్లయ్య, మల్లలింగమైనావా ఓ బాబోర జల్లయ్య.
ఆకాశ దీపానివే ఓ బాబు, అందాల చంద్రుని ఓ బాబు రాజల్లయ్యా.
ఆకాశ దీపాని ఓ ఓ బాబు అందాల చంద్రుని ఓ బాబోర జల్లయ్య.
పోతున్న బిడ్డలు ఇక నేను పోతన్నా, ఉట్టిగా పోతాలే గట్టిగా పోతన్నా, కుమ్మరింటి కుండతో శాలింటి బట్టతో కొమటింటి ప్యాలాలు నా మీద లల్లంగా, రాజాను డప్పుల్లా సొన్నాయి సొంపుల్లా ఊరన్న బొమ్మన్నదే నా బిడ్డ, కాడులను రమ్మన్నది నా కొడుకు.
ఆకాశ దీపాని ఓ ఓ నాన్న అందాల చంద్రుని ఓ నాన్న రజల్లయ్య.
నీ బాపు లేడానమ్మా నా బిడ్డ, ఇల్లు తొవ్వ మరవా ఓకు బిడ్డ మమతవ్వా.
ఆకాశ దీపాని ఓ ఓ నాన్న అందాల చంద్రుని ఓ నాన్న రజల్లయ్య.
కొమ్మ మీది కోయిలమ్మ మా బాబు జాడయప్పరమ్మా.
కొమ్మ మీది కోయిలమ్మ మా బాబు జాడయ్య పరమ్మ,
ఓహో గంతులేసరేగ చూడ నా బాబు జాడయప్పరమ్మా.
గదులెదలగ దూడా మా బాబు జాడయ్య పరమ్మ,
నీటిలోన చాప పిల్ల మా నాన్న జాడయప్పరమ్మో.
నీటిలోన సమ పిల్ల మా బాబు జాడయ్య పరాలో.